సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితా। అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి విరావృతా।
శ్రీ నమః. జై లలితాంబికాయై నమో నమః. మన కన్న తల్లి అయిన లలితమ్మ గురించి 25వ శ్లోకంలో ఏం చెప్తున్నారో ఈరోజు తెలుసుకుందామండి. ఈ శ్లోకంలో ఇద్దరు అమ్మవార్లు యుద్ధభూమిలోకి వస్తారు. మొదటిగా సంపత్కరీదేవి, ఆవిడ ఏనుగు సైన్యంతో అమ్మవారు యుద్ధభూమిలోకి పిలుస్తారు. ఆ తర్వాత కొన్ని వేల అశ్వాలతో అశ్వారూఢాదేవి కూడా వస్తారు. లలితమ్మ సంపత్కరీ దేవితోని అశ్వారూఢాదేవితోని ఇద్దరితోని కూడా భండాసురుడి యుద్ధం గురించి వివరించి ఈ యుద్ధంలో ఎలా విజయాన్ని పొందాలి అన్నది ఆలోచిస్తారు. ఇది అండి 25వ శ్లోకం తాలూకా అర్థము. మీ అందరికీ నచ్చింది.